మీ పేరు సార్?
నా పేరు వీరెల్లి వెంకటేశ్వరరావు, పెదకాకాని మండల జనసేన పార్టీ అధ్యక్షుడు.
ఓకే సార్, అంటే ఈ ప్రభుత్వం చూస్తున్నారు, దాదాపు సామాజిక న్యాయం అంటున్నారు. ఈ రోజున కాపు కార్పొరేషన్ పెట్టి రెండు వేల కోట్లు కేటాయించాం, ప్రతి సంవత్సరం ఇస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు దాన్ని?
కాపు కార్పొరేషన్కి రెండు వేల కోట్లు కాదుగా, రెండు కోట్లు కూడా ఇవ్వలేదు కదా. పదివేల కోట్లు ఇస్తామని చెప్పారు యాక్చువల్గా ఆ రోజు. యాక్చువల్గా ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో ముద్రగడ పద్మనాభం గారు, మేము పదివేల కోట్లు కాదు ఇరవై వేల కోట్లు ఇస్తాం, మాకు సీఎం పదవి అని ఈయనే అడిగాడు ఆ రోజు అండి. ఆ రోజు ఆయన పదివేల కోట్లు ఇస్తానన్నాడు. పదివేల కోట్లు ఏమి ఇవ్వకుండా ఈ కాపు కార్పొ కాపు మహిళలకు ఇచ్చిన కాపు మహిళ మహిళా నేస్తం కాపు నేస్తం ఇచ్చిన డబ్బులు అవేవేదో వాళ్ళకి డ్వాక్రాకి ఇచ్చిన డబ్బులు ఇవన్నీ లెక్కలు చెబుతున్నాడు. ఆయన వాటితో సంబంధం లేకుండా కాపు కార్పొరేషన్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా రెండు వేల కోట్లు ఇచ్చి ఐదు సంవత్సరాలు పదివేల కోట్లు ఇచ్చి నిరుద్యోగ ఉద్యోగులు ఉపాధులు ఉపాధి లేని వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించి ఆదుకుంటా ఉన్న వ్యక్తి. అదేం లేదు, అదే కాదండి, ఏం లేదు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేయలేదు. అదేవిధంగా మద్యపాన నిషేధం చేయిస్తేనే ఓట్లు అడుగుతా అన్నాడు, మద్యపాన నిషేధం చేయలేదు. రాజధాని లేదు, ఇక్కడ ఉన్న రాజధాని కనీసం దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. మూడు రాజధానులు అన్నాడు, కనీసం అడుగు కూడా పడదు. అదేవిధంగా అసలు ప్రజాస్వామ్యం లేదు సార్ ఈ రాష్ట్రంలో. కనీసం ఎవరన్నా మాట్లాడదామంటే వాళ్ళ మీద కేసులు బనాయించి హింసిస్తున్నారు. అదేవిధంగా రాగానే వారం రోజుల్లో మీకు ఆల్రెడీ తీసుకుంటే తెలుస్తుంది, సిపిఎస్ వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, అది లేదు. కనీసం ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏముందంటే ఆ దేవుడా ఫస్ట్ తారీఖు జీతాలు వస్తే చాలు అనుకునే పరిస్థితికి వెళ్ళిపోయింది వాళ్ళ పరిస్థితి. చాలామంది ఎంప్లాయీస్కి డిఎల్ లేవు, టీఎల్ లేవు, పోలీసు ఉద్యోగులకు కూడా వాళ్ళకు కూడా టీఎల్ లేవు, డిఎల్ లేవు, జీతాలు వస్తే చాలు అనుకునే పరిస్థితికి వాళ్ళని తీసుకెళ్ళాడు. అదేవిధంగా ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ వీక్లో జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఇవాళ ఉదయం కూడా చూశాను నేను వీడియోలో, ఒక్క జాబ్ క్యాలెండర్ లేదు ఐదు సంవత్సరాల నుంచి. మాట్లాడితే ఇప్పుడు అచ్చంగా ఆయన చీపు లిక్కర్ ఆయన కంపెనీ ద్వారా మద్యం అమ్ముకోవటం, డబ్బులు వెనకేసుకోవటం, ఇసుక ఇసుక అమ్ముకోవటం. ఇంకా ఆయన ఎంత ఇగో అంటే chandrababu నాయుడు కట్టిన పట్టిసీమ ద్వారా నీళ్లు ఇస్తే ఆయన ఇచ్చిన ద్వారా ఇవ్వకూడదని ఇగోతో రైతులు అల్లాడిపోయారు. నీళ్లు లేక ఇంజన్లు పెట్టుకొని ఎకరానికి ఐదు వేలు పదివేలు పెట్టుబడులు పెరిగిపోయి నానా ఇబ్బంది పడ్డారు. ఆయన కనీసం ప్రకాశం బ్యారేజీ పులిచింతలో కూడా నీళ్లు స్టోరేజ్ చేయకుండా ఇసుక కోసం కిందకు వదిలేసేసాడు. ఇసుక మేటలేసి ఆయన్ని కూడా ఇసుక అమ్ముకోవడానికి కూడా ఆలోచించాడు తప్పితే ఈ ప్రజల గురించి ఒక్క ఒక్క రోజు కూడా ఆయన చెప్పారంటే బటన్ నొక్కటం ఏంటండి బటన్ నొక్కటం? ఇప్పుడు రా ఈ రాష్ట్రానికి సంపద సృష్టించాలి ముందు. సంపద సృష్టించి దాంట్లో నుంచి నువ్వు ప్రజలకు పంచితే ఉపయోగం ఉంటుంది. అప్పులు తీసుకొచ్చి ఇలా మరి ప్రతి పుట్టే పిల్లోడి నెత్తిన కూడా రెండు లక్షలు బాకీ పెట్టి వెళ్తున్నావు నువ్వు. ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయావు, ఉపయోగం లేదు, అభివృద్ధి లేదు కదా. అభివృద్ధి లేదు. మీరు కనీసం చూస్తే నందివెలుగు రోడ్లో చిన్న ఫ్లైఓవరు రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది, ఈరోజు కూడా చిన్న ఫ్లైఓవర్ కూడా పూర్తి చేయలేదు. రాగానే ప్రజాక్షేత్రం ప్రజాక్షేత్రం పడగొట్టాడు. కనీసం అలాంటిది ఒకటి కట్టగలిగావా?
అదే.
ఎట్లా నువ్వు నువ్వు చేస్తుంది మొత్తం విధ్వంసం తప్పితే రాష్ట్రంలో ఎవరు ఎవరు కక్షపూరితంగా కక్షపూరిత రాజకీయాలు చేయడం తప్పితే.
అంటే ఈరోజు ఎక్కడ సభ పెట్టినా ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఈరోజు నా మీద బురద జల్లుతున్నారు, నేను మంచి చేస్తుంటే టీవీ ఫైవ్ కానీ ఏ ఏబిఎన్ కానీ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఇవేవి చూడొద్దని చెప్పి బహిరంగంగా చెప్తున్నారు. ఏం
సార్ ఇప్పుడు మీ మీ మీడియా వాళ్ళకి కూడా అందరికీ అన్ని విషయాలు తెలుసు. తెలిసినా కూడా ఏంటంటే మాతో చెప్పిస్తానని, కానీ మీకు తెలీదా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఏంటనేది మీకు తెలీదా? ఆయన ఒక బటన్ ఒకటి తప్పితే అసలు అన్యాయకరంగా ఏంటంటే పర్యావరణం, చెట్లు కొట్టమేంటి సార్? అసలు చెట్లు కొట్టమేంటి చెప్పండి? ఎవరైనా అసలు ఇప్పుడు ఆ చెట్లు ఉంటే ప్రజలకు ఆక్సిజన్ ఇస్తాయి, చెట్లు కొట్టమేంది? ఏంటి చెట్లు నీకు అడ్డం ఏంటి అసలు? అసలు పరదాలు కట్టుకోవడం, నువ్వు నిజంగా అంత సేవ చేసి ఉంటే నీకు పరదాలు కట్టుకొని రావాల్సిన అవసరం ఏముంది? ఎక్కడికో ఇప్పుడు రైతులను పరామర్శించాలంటే నువ్వు ఒక రెడ్ కార్పెట్ లాగా వేసుకొని అక్కడికి తీసుకొచ్చి పరామర్శించడమా? యా అప్పుడు దిగావుగా, అప్పుడు ముద్దులు పెట్టావు, నిమిరావు, చేసావు పాదయాత్ర ప్రతిపక్షం ఉన్నప్పుడు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేసావు అసలు? వాళ్ళు ఏముంది రైతు ఇప్పుడు ఆయన చెప్తాడు రైతు భరోసా అంటాడు. రైతు భరోసా ఏం చెప్పాడు? పన్నెండు వేల ఐదు వందలు ఆయన ఇస్తా అన్నాడు. ఇవాళ ప్రధానమంత్రి గారు ఇచ్చే ఆరు వేలతో కలిపి పన్నెండు వేల ఐదు వందలు అంటున్నాడు. అదేవిధంగా ఆ రోజు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అన్నాడు. ఇవాళ ఒక్కళ్ళకే ఇస్తున్నాడు అమ్మఒడి. మొత్తం ఇవన్నీ చాలా ఉన్నాయి అన్నీ కూడా. అదేవిధంగా మూడు వేలు ఇస్తా అన్నాడు. ఎప్పటికి మూడు వేలు? రేపు ఎలక్షన్ వచ్చే ముందు మూడు వేలు అంట. మరి నువ్వు వచ్చిన రోజు నుంచే మూడు వేలు ఇవ్వాలి కదా.
అంటే ఇప్పుడు మహిళలకు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తామని అంటున్నాడు ఆయన, ఏం చెప్తారు దానికి?
ఉచిత ఉచితంగా బస్సు ప్రయాణం నువ్వు కరెక్ట్గా ఇవ్వచ్చు. ఏంటి నువ్వు సంప ఈ రాష్ట్రానికి ఆ రాజధాని లేదు, సంపద లేదు. సంపద సృష్టించి నువ్వు ముందు రాజధాని నువ్వు కొంత నిర్మాణం చేస్తే ప్రజలే నిర్మాణం చేసుకుంటారు. దానివల్ల డెవలప్ అయ్యి నీకు ఇలా హైదరాబాద్ ఉందంటే ఆ విధంగా చేస్తున్నారంటే హైదరాబాద్ బ్రహ్మాండమైనటువంటి రాజధాని. నూటికి డెబ్బై డెబ్బై రూపాయల ఆదాయము, డెబ్బై పైసల ఆదాయము, రూపాయలు డెబ్బై పైసల ఆదాయం హైదరాబాద్ నుంచి వచ్చింది. మిగతా తెలంగాణ మొత్తం కలిసి ముప్పై పైసల ఆదాయం వచ్చేది. అలాంటిది మనకు లేదు కదా. ఇక్కడ రాజధాని నువ్వు రాజధాని నిర్మాణము లేకపోతే ఎన్ని చేసినప్పుడు కంపెనీలు వస్తాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది. ఎన్ని చేసినప్పుడు నువ్వు అదేవిధంగా ఇప్పుడు చాలా ఏదో ఇల్లు కట్టిస్తానన్నాడు. ఈ రోజు వరకు ఎన్ని ముప్పై లక్షలు ఇల్లు కట్టిస్తాన్నాడు. ఈ రోజు వరకు నాలుగైదు లక్షలు ఇల్లు కూడా కాల. ఆడి కూడా మీరు వెళ్ళి చూస్తే ప్రతి చోట కనీసం వెళ్ళటానికి మార్గం ఉండదు, బురద బురదమయం, నీళ్లమయం, కనీసం అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఉండదు, వాళ్ళకి ఏ ఫెసిలిటీస్ ఉండవు. ఇప్పుడు నీకు మాత్రం హైదరాబాద్లో ప్యాలెస్ కావాలి, లోటస్ పాండ్ ప్యాలెస్ కావాలి, నీకు బెంగళూరులో ప్యాలెస్ కావాలి, నీకు చెన్నైలో ప్యాలెస్ కావాలి, నీకు ఇక్కడ తాడేపల్లిలో ప్యాలెస్, ఇవన్నీ చాలక మళ్ళీ విశాఖపట్నంలో ప్యాలెస్ కావాలని వెళ్ళావు. నీకు మాత్రం ఇన్ని కావాలి. పేదోడికి ఒక సెంట, అసలు ఒక్క సెంట్లో ఎట్ట, అసలు ఒక్క సెంట్లో కనీసం వాళ్ళు ఒక మంచం వేసుకోవడానికి కూడా, ఒక్క సెంట్లో ఒక్క ఒక్క మంచం వేసుకోవడానికి కూడా ఉండదు. అలాంటి పరిస్థితి ప్రజలకి. ఎందుకు ఇప్పుడు నువ్వు ఎంత ముఖ్యమంత్రి అయినా ఎవరైనా, ఇవాళ ఇవాళ పొద్దున్నే చూశాను నేను కేరళలో నలుగురు మంత్రులు మామూలు టీ స్టాల్ దగ్గర కూర్చొని టీ తాగుతున్నారు సాధారణ పౌరులాగా.
అదే అని ఒరిస్సా ముఖ్యమంత్రి ఉన్నాడు నవీన్ పట్నాయక్, ఇలా ఐదు సార్లు సీఎం, మామూలు అంబాసిడర్ కార్లు వెళ్తాడు అంతే. ఆయన మామూలు ప్రజల మధ్యకి వెళ్ళిపోతారు. ఎందుకు నీకు భయం ఎందుకు అసలు? చెట్లు కొట్టేటువంటి దరిద్రం కాకపోతే చెట్లు పర్యా పరిణ పర్యావరణంలో కాపాడాల్సిన వ్యక్తి చెట్లు నాటుతున్నారు.
రాజధాని లేకుండా ఐదు సంవత్సరాలు చేశాడు.
పక్క రాష్ట్రాల్లో చెట్లు నాటి వృక్ష సంపదను పెంచి తద్వారా పర్యావరణానికి పరిరక్షణ కల్పిస్తున్నారు.
చెత్తకే పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి, చెత్తకు పన్ను ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా చేసిన ఏక ఏకైక ముఖ్యమంత్రి.
నువ్వు ఇప్పుడు ఈ దేశం ఈ దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఉందేమంటే మనది అండి.
అంటే ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నూట డెబ్బై ఐదు నాకే వస్తాయి అంటున్నారు.
అయిపోయింది సార్,
నొప్పి తర్వాత తెలుసుద్దండి.
అయిపోయింది సార్. యాక్చువల్గా ఏంటంటే పరిస్థితి ఆయనకు అర్థమైంది. మొన్నటిదాకా why not one seventy five అన్నాడు, why not one seventy five కాదు. ఇవాళ ఇవాళ ఇప్పుడు ఒక ఒక ఎమ్మెల్యేని తీసుకెళ్ళి ఇంకో చోట ఇస్తే ఆయన ఇక్కడ ఇక్కడ అందరూ పరిచయం ఉన్న చోట చేయలేని, పరిచయం లేని చోట ఏం చేస్తాడు సార్?
Why not only five.
అతనికి ఏం చేయాలో అర్థం కాక ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు. వాస్తవం చెప్పాలంటే ఖచ్చితంగా అతను ఓడిపో నూటికి నూరు శాతం ఓడిపోవటం ఖాయం సార్. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తారని ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఘోరంగా ఓడిపోతాడు, మామూలుగా కాదు.